Hello guys, welcome back to the another video. Friends, ముందుగా వీడియో చూసే ముందు అందరికీ హ్యాపీ raksha bandhan. మేబీ ఈ వీడియో రేపు రావచ్చు, ఎందుకంటే ఒకరోజు ముందు లేట్ లాక్స్ కాబట్టి ఇవాళ రేపు వస్తుంది, రేపు ఎల్లుండి వస్తుంది. అయితే rakhi bandhan అనేది అన్న చెల్లెల్ని అక్క చెల్లెల్ని కలిపే రోజు ఇది. ఎందుకంటే ఎంత దూరం ఉన్నా సరే అన్నదమ్ములకు అక్క చెల్లెలు వచ్చి రాఖీ కడతారు. సో మనకు కూడా మా అత్తమ్ములు, అక్కలు, అలాగే మా చిన్నైతే రాఖీ కట్టేసారు. చూడండి ఎన్ని కట్టారు. ఓకే గైస్, ఇక వాళ్ళతో స్టే చేసే టైంకి ఇప్పటికీ 4 అవుతుంది. పొద్దున్న నుంచి ఇక అదే పని ఉన్నది, ఎందుకంటే ఇవాళ పండుగ కాబట్టి ఇప్పుడే బయటకు వచ్చేసినాం. స్టోరీ ఏంటంటే మా ఇంటి పక్కన మంచిగా స్మెల్ మంచిగా వస్తుంది కూర. ఏం కూర అని చెప్పి అంటే ఓపెన్ చెప్తున్నా, దగ్గరకి వెళ్ళినా చూసారు కల్లా బొడగర కూర అంటుర్రు. దగ్గర దగ్గర తినక 1 ఇయర్ అవుతుంది. ఎప్పుడైనా వర్షాకాలం సీజన్లో వస్తాయి కాబట్టి, ఇది వర్షాకాలం కాబట్టి ఇక ఆల్మోస్ట్ ఇవి కూడా తీసినాక అప్పుడు ఎప్పుడు 3 ఇయర్స్ బ్యాక్ కాబట్టి మళ్ళీ తీద్దామని చెప్పి ఈ షూట్ చేస్తున్నా. ఏంటంటే బొడకాయలు మంచిగా సర్చింగ్ చేసి మంచిగా నైట్కు టైం వచ్చేసి 4 అవుతుంది కాబట్టి మంచిగా క్లీన్ చేసుకొని కర్రీ అండి తిని రివ్యూ ఇచ్చేస్తా. ఓకేనా? బొడకాకరకాయ అనేది హెల్త్కి చాలా హెల్తీ ఫుడ్, అది మంచిగా హెల్త్కి మంచిది, బీపీ షుగర్ని కంట్రోల్ చేస్తుంది. చూద్దాం ఇప్పుడైతే మన బొడకాకరకాయ అయితే వేటకు వెళ్ళి మంచిగా ఎన్నో కొన్ని ఎంపుకొని తింటుకోము. ఓకేనా? చేలో ఫ్రెండ్స్, ఇప్పుడే ఇక నలుగురం వేటకు తెచ్చేసినాం.
ఏరా గడున ఒకటి ఒకటి
ఏదే ఫ్రెండ్స్ చిన్న ఉంది
ఏ అది
కనబడ్డది.
చిన్న ఉన్నది.
చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ చెట్టుకు వచ్చి చిన్న పిండి ఉన్నది చూడండి, బాగా చిన్న ఉంది కానీ మంచిగా ఉంది. తిమ్క సావు.
ఏ కాకరకాయలు
ఓ చూస్తున్నా చూస్తున్నా చూస్తున్నా. అదేదే చు చు చు. చూడండి ఫ్రెండ్స్, ఇవి వట్టే దొరకాయి బుడగరకాయలు.
కనబడ్డది కాదా?
చు గాయస్
పాము
చూడండి గాయస్, ఫస్ట్ వన్ గెయిన్డ్. చూడండి గాయస్. ఫ్రెండ్స్ చూడండి, ఇంకోటి పండు మక్కింది మీద కనిపిస్తుంది ఇక్కడ. ఓకే ఓకే, మంచిగా ఒక పావు కిలో మనం అయితే మన కూరకైతేరు. చూడు మొత్తం అంతా బోర్డర్ కోసం నలుగురు వచ్చినాం.
ఎట్లున్నది?
గింతే ఉన్నాయి.
Success success. ఎందుకంటే లింకానికి నీరసం కాకుండా ఒకటి దొరికింది మనకు.
ఇస్తుండే ఒక 4 నెలల కూర ఇది.
మరి ఎనర్జీ వచ్చేసింది మనకు. చలో ఒరే గాయ్స్, మొత్తము కడ్డుపై కొడుకు లోడు చూడండి, మొత్తం నూకి కింద కుప్ప వేసారు. ఎదురా
మొత్తం
అరే అక్కడ ఉరికొచ్చినా కదా బుడకరా అంటే ఏమో కొత్త సెట్ ఉన్నది కొత్తగా. బాగా ఎట్లా ఉరుకుతుండవు, నేను తెంపుకుంటా అని చెప్పి రప్ప ఉరుకుతుండవు. అగో ఏ పట్రా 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 పట్రా. ఓకే గాయ్స్ చూడండి, ఇగో మొత్తం ఇగో మా తోట ఇది వచ్చేసి చూడండి. అదేంది కాదు జొన్నేసిర్రు, ఏంటనేమో మక్కేసిర్రు,
అరే తెంపు అన్నీ కలిపితే కూర అవుతుంది.
అన్నీ కలుపుతున్నాయి కూర డాడీ. అయితే ఇదేంటంటే బుడకరకాయ ఏంటంటే ఒక 10-20 చెట్ల ఆ కాకరకాయలు అన్నీ కలిస్తేనే కూర అవుతుంది. ఒక్క చెట్టుకి అయితే అన్నీ దొరికాయి కాబట్టి అందుకే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క విటమిన్ ఉంటుంది కాబట్టి అందుకనే బుడకరకాయలు చాలా ఖరీదైనవి.
జోన్ వంకలు కిలో జోన్
బాబా కిలోకి ఎంత ఉంటుంది బుడకరకాయలు?
కిలోకి 200.
అమ్మా కిలో చికెన్ 180 ఉన్నది ఇప్పుడు.
రెండు ఉన్నాయి మెల్లగా గిడ కాలు పెట్టు, గిడ గిడ పెట్టు.
డాడీ రెండు ఉన్నాయి ఇక్కడ కాలేదు చెప్తా. తెపు.
ఇది తీయకుండా చూడు. ఈ తీగ గిది కాదురా, గిడ రెండు ఉన్నాయి. అవి చేతి ఆనే పెట్టిన ఇంకోటి ఉంటుంది చూడ.
ఓ చేతు కింద పక్క ఉన్నది.
ఆ తీయ పంట చూడరు, ఇంకుంటే మక్క
ఆగా
గెలుపుతున్నావా?
పాము మారింది కావచ్చు అనుకుంటున్నాను.
ఆ తీయ పంట చూడితే
చూడు దీపండి చూడు,
ఇంకుంటాయి.
లక్ష్మీదేవి వరించింది రే, లక్ష్మీదేవి వరించింది. ఆడున్నారు ఇంకోటి చిన్న చిక్కు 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 చిక్కు
ఏ కాదు పువ్వు అది, పువ్వు అది తీయ తీయ చూడరు.
ఆగో జల్లు మన కాలు ఒకటేసారి.
గజగలు మన్నదు గుండె జల్లు మన్నది. ఇప్పుడు చూడండి, కొన్ని రోజులు అయితే మనోడు కావాలి వస్తాడు, మక్క కావాలి అంటాడు ఇక. ఓకే ఫ్రెండ్స్, 5-6 దొరికినాయి, ఇంకొక 4-5 దొరికితే మన కూర అవుతుంది. చేలో గాయస్ ఏమైంది డాడీ?
పాపం
పిట్టే
ఇట్టే కరెంట్ శాఖ వచ్చినట్టు లేవు
పాపం చనిపోయిందిరా, ఏం చేయలేము మనం.
కలకల పాపం.
అరే డాడీ ఏం లేకుండా 10 దొరుకుతాయి చూడు, 10 ఉన్నాయేమో చూడు. అరే నువ్వు కడుకు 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 కడుకు. అవి అవన్నవే
4-5 ఉన్నాయి, 4-5 ఉన్నాయి.
ఒక తీది ఒక 6 ఉన్నాయి, ఆడ 3-4 ఉన్నాయి. కానీ కొన్ని పనులు ఉన్నాయి వీటితోటి.
కొన్ని ఎండిపోయినాయి, కొన్ని పచ్చి ఉన్నాయి.
ఏం కాదు, తెంపు తెంపు. గాయస్ సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్, ఏం లేకుండా పావు అవుతాయి. అవి ఒక 5 దొరికినాయి, ఒక 16 15 దాకా అవుతాయి.
4 ఉన్నాయి.
తెంపు తెంపు తెంపు. ఏ కింద పడుతుందిరా.
ఇవి అప్పటి 4-5, ఇప్పటి 2 6 కింద పడుతున్నాయి.
అరే కింద పడేయకు డాడీ.
రైట్ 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 రా. అరే కాదురా, ఇవ్వరాగా తిరిగింది ఒక ఎత్తు, ఇప్పుడు తిరిగింది ఒక ఎత్తు.
ఏంది కిలో?
జిబ్బు ఇయో.
అమ్మ గిది పెద్ద.
అరే ఇక్కడ కాకరకాయలు కింద పడ్డాయిరా.
మరి అలా తీయు
ఓకే ఓకే ఇట్రా, నా చేతిలో పోయిరా.
అరే కవర్ ఇయ్యే.
కవర్ ఇయ్యగానే మరి నువ్వు ఎట్లా
అరే కవర్ ఇయ్యే, కాకరకాయలు కింద పోతున్నాయి.
అన్నీ కానీ దొరకలేవు కదరా. లే
రెండు వాడ దింగినావా?
ఒకటే
చాలరా, కూర మంద మొత్తం అవుతుంది.
చాలు, కూర అవుతుంది, కూర అవుతాయి బ్రో. నడు
చూడండి గైస్, చూడండి, చాలు కూర మందం అవుతాయి.
ఇటు పడ్డది.
చలో సీదా గర్గ్ జాతే సీదా కోసి కారం పెట్టుడు అది.
లేంకి
ఓకేనా? చలో. ఈ స్టోరీ ఏంటంటే, ఇంతకుముందు వచ్చినాం ఆ చెట్టు కాడికి, అంటే అంతా అంటే ఎర్రగా ఉన్నాయని చెప్పి ఇటు పెట్టేసినాం, అన్ని ఎర్రగా ఉంటాయి కావచ్చు అని. ఇక మళ్ళీ ఆడ ఒక పిట్ట వాసన వస్తుందని చెప్పి అక్కడికి వెళ్ళినాం, ఒక పిట్ట కనిపించింది, చనిపోయిన పిట్టే. ఇక మళ్ళీ ఒకసారి చూద్దాం చూసారు కిందికి ఇంకో చెట్టు ఉంది, దానికి అంటే మామూలు లేవు, దానికి దగ్గర దగ్గర మస్తు ఉన్నాయి. ఒక్క 3-4 డేస్ అయితే మళ్ళీ ఒక పైకి దొరుకుతాయి, అన్ని ఉన్నాయి చెట్టుకి. కానీ ఒకటి చెట్టుకి మస్తు దొరికినాయి కదా, ఆ చెట్టుకి ఈ చెట్టుకి పావు కిలోకైనాయి ఫ్రెండ్స్.
పావు కిలో అయినాయి, పావు కిలో.
ఓకే, ఇక ఇప్పుడు మంచిగా సీదా షాప్కి వెళ్తా. ఇక ఒక్క 2 అవర్స్ షాప్లో గిరాకీ తీసుకొని మంచిగా ఇంటికి వచ్చేసి ఇక వచ్చేసరికి రెడీ కోసి పెడుతుంది మా వైఫ్.
గరం గరం
ఇక డైరెక్ట్ పొయ్యిలే మన ఏది నూనె వేసి గొలిచేది తక్కువ రెడీ.
గరం
ఓకేనా?
ఈ గరం గరం బువ్వలు వేస్తుంటే
చలో గైస్, ఇప్పుడు ఇంటికి వచ్చేసిన. వచ్చేసరికి చింతపండు పులుసు అట్లనే బుడగరకాయ ఇప్పుడు తెచ్చినాయి కట్టేసారు. చూడండి, ఆనియన్స్ కూడా కట్టేసి పెట్టేసిండు. డైరెక్ట్గా పొయ్యిలేసేద్దాం. ఓకేనా? చలో. అయితే గైస్ కొంచెం మురిపోయిందని చెప్పి వేడి వాటర్లో ఉడికిస్తున్నాం, ఎందుకంటే కొంచెం మెత్తగా వానికి. ఈ ఉడికేలోపు అయితే ఇక మనము ఆనియన్స్ అయితే ఫ్రై చేద్దాం. ఓకే గైస్, ముందు అయితే మనకు మంచిగా నూనె అయితే పోసుకుందాం. ఈ నూనె గరమైనాక జీలకర్ర వేసుకుందాం కొంచెం.
ఇంకా నూనె పట్టుకొని నూనె తింటే ఎత్తుకొని.
ఆనియన్ గాయస్, మనకు ఎందుకంటే మన బొడకర కర్రీలో ఆనియన్స్ మంచిగా ఇది హై ఫ్లేమ్ మీద మంచిగా మ్యాగ్నెట్ అంటే మంచిగా గోలితేనే మనకు టేస్ట్ వస్తుంది. చికెన్ మటన్ మించి టేస్ట్ ఉంటుంది కూర.
ఫ్రెండ్స్ మంచిగా ఆనియన్స్ అయితే ఫ్రై అయినాయి. ఇప్పుడు బొడకాయలు అయితే వేసుకుందాం, పీసులు, కటింగ్ పీస్. ప్లస్ ఇవి కూడా మంచిగా మ్యాగ్నెట్ కావాలి ఆయిల్లో, ఒక 5 minutes magnet. Okay friends, మంచిగా ఆయిల్ అయితే ఉడికినాయి కాకరకాయలు అయితే. ఇక కావాల్సిన తగినంత పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పప్ప ఏమైంది డాడీ, ఏమైంది?
కారం వేస్తాం.
ఓకే ఫ్రెండ్స్, ఇక కారం అయితే తగినంత వేసుకుందాం. ధనియాలు కూడా,
పులుసు పోస్తాం.
చింతపండు పులుసు తర్వాత చింతపండు ఖరాబ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చింతపండు పులుసు అయితే పోసుకుందాం. కూరలో చింతపండు పులుసు ఉంటేనే కూర టేస్ట్. ఓకే ఫ్రెండ్స్, మంచిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు తగినంత అయితే ఉప్పు వేసుకుందాం. ఒక 5 మినిట్స్ అయితే మంచిగా ఉడకాలి. చింతపండు పులుసు మన కాకరకాయలు ఉడికితే టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, కూర అయితే మంచిగా ఉడికింది. 5 మినిట్స్ తర్వాత ఇప్పుడైతే దాన్ని కూడా అయితే వేసుకుందాం ఇక. అట్లనే కొంచెం గరం మసాలా కూడా వేసుకుందాం టేస్ట్ కోసం. ఈ లాస్ట్ వచ్చేసి కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం ఇక. ఒక్క 2 మినిట్స్ మ్యారినేషన్ చేద్దాం ఇక. ఎందుకంటే దాంట్లో కూడా వేసినాం కాబట్టి దాంట్లో మిక్స్ కావాలి. ఓకే గాయస్, ఆల్మోస్ట్ అయిపోయింది కూర, చూడండి. ఓకే రైట్, ఇక తిని టేస్ట్ అయితే చూద్దాం. ఓకేనా? చలో ఓకే గాయస్, ఇక కూర అయితే వేసుకుందాం. పప్పు ఏమైంది? బొబ్బు పెట్టాలా? పడ్డాయా? <laughs> అవుతావు. మంచిగా వాసన అయితే మంచిగా వస్తుంది.
అదే మరి.
పప్ప ఆమె తింటావా? ఆమె తింటావా?
ఉప్పు కూడా ఏర్పడదు.
మంచిగా ఉంది. పప్ప ఆమె తింటావా? బొబ్బనా? బొబ్బనా? ఆమె తిను.
అయితే గైస్, ఇప్పుడే తిని బయటకు వచ్చేసిన. ఇంకా గరం గరం తిన్నా కాబట్టి కొంచెం స్పై అంటే కారం తగిలింది నాకు. చల్లబడ్డాక అయితే టేస్ట్ ఉంటుంది. మనకు తెలుసు కదా, మన ఫేవరెట్ కాబట్టి డిష్ కాబట్టి ఇక గరం గరం తినేసిన, కమ్మాయింది. నాకు తెలిసి మేబీ చింతపండు పులుసు టేస్ట్ కావచ్చు. మంచిగా గట్టిగా తిన్నా, ఇక వాకింగ్ చేస్తున్నా. ఓకే గైస్, మరి ఇంతటితో వీడియో ఆపేస్తున్నా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Stay to the next video. Bye.